అండ్ నమస్తే అందరికి. ఇది వచ్చేసి TATA ZEST 2015 model అండి, ఆటోమేటిక్ వేరియంట్. చూసుకోవచ్చు బండి చాలా అంటే చాలా నీట్గా ఎక్సలెంట్గా ఉంది. 2015 డేట్ కూడా చూసుకోవచ్చు అండి. చిన్న క్రాక్ అయితే ఉంది. కంపెనీది వచ్చిన గ్లాస్ అండి, ఫ్రంట్ గ్లాస్ మొత్తం చేంజ్ చేయించలేదు బండి. అలాయ్ వీల్స్, సస్పెన్షన్ కనిపించట్లేదండి. ఇక్కడ పార్కింగ్లోనే తీసేస్తున్నాం, వర్షం పడింది బాగా. మా డీలర్ దగ్గర అయితే ఉందండి బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, తక్కువ రేటుకి ఇప్పిస్తాం బండి అయితే. ఆటోమేటిక్ వేరియంట్, చిన్న స్క్రాచ్ కూడా లేదు బండికి. చాలా బళ్ళు ఉన్నాయి, డీజిల్ తక్కువ ఉన్నాయి. XM variant ఇది. డీలర్ దగ్గర వచ్చేసి డీజిల్ బళ్ళు తక్కువ ఉన్నాయండి. ఇది కూడా చాలా తక్కువ రేట్లో ఇస్తా అంటున్నాడు. చూసుకోవచ్చు, అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులే. ప్రతిసారి పార్కింగ్ నుంచి తీసుకెళ్ళడం పెట్టడం మళ్ళీ ఖాళీ అవ్వట్లేదండి. ఎవరో ఒకరు పెట్టేస్తున్నారు లోపల బండి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. కేవలం 70,000 మాత్రమే తిరిగిందండి. ఇది కూడా వేయించిస్తా అంటున్నారు. గేర్ రాడ్ పైన స్మూత్ పడుతుంది గేర్లు కూడా. కంపెనీది వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, ఏసీ అంతా చిల్లు ఉందండి బండి. XM variant అండి ఇది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. అలాయ్ వీల్స్ వస్తాయి దీనికి. పైన రూఫ్ టాప్ కూడా చూసుకోవచ్చు. TATA ZEST కోసం చాలా మంది ఫోన్ చేస్తున్నారండి, అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను బయటకు తీయకుండానే. నేను కూడా క్వాడ్రాజెట్ ఇంజిన్ అండి.